స్నానం చేస్తూ ఉన్నారు. త్వర త్వరగా స్నానం చేసి సూర్యోదయం కాకముందే వాళ్ళు ఆ కాత్యాయని వ్రతం చేయాలి. అయితే ఒక విషయం చూడండి, మీరు చలికాలంలో నదీ స్నానానికి వెళితే ఉదయం పూట నదిలో ఉన్న నీళ్లు వెచ్చగా ఉంటాయి. ఎట్లెట్ల సూర్యుడు ఉదయిస్తే అట్లా అట్లా అవి చల్లబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ నీళ్లు వెచ్చదనాన్ని కలిగిస్తూ ఉన్నాయి కాబట్టి ఒంటికి చలి లేకుండా వాళ్ళు నీళ్లలో హాయిగా విహరిస్తూ ఉన్నారు. అలా ఒకరి మీద ఒకరు నీళ్లు ఇలా చిమ్ముకుంటూ వాళ్ళంతా నీళ్లలో విహరిస్తూ ఉంటే పరమాత్మ వేణుగానం ఊదడం మొదలుపెట్టారు. అక్కడ వేణువు వినిపించేటప్పటికీ ఒసే కృష్ణుడు వచ్చినట్టున్నాడే అని అందరూ అనుకున్నారు. గట్టు మీద ఉన్న చెట్టు పీకి చూశారు. చూడగానే నల్లని వాడు పద్మనయనంబులవాడు, పద్మనయనముల చేత బాగా విప్పారిన కళ్ళ చేత పరమాత్మ వాళ్ళందరినీ చూస్తూ మోహము చేత మురళి వాయిస్తున్నట్ట. వాయిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా నీళ్ళల్లో హాయిగా ఇలా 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 అంటూ వాళ్ళంతా నీళ్ళలో ఇంకా విహరిస్తూ ఉన్నారు. ఓ గొల్లభామలారా, మీరు ఇలా విహరిస్తున్నారు కానీ మీకు కాత్యాయని వ్రతం గుర్తుందా లేదా అన్నట్టు పరమాత్మ. వెంటనే గుర్తొచ్చి అవునవును కృష్ణ అని వాళ్ళందరూ నీళ్లల్లో నుంచి బయటకు రావాలనుకున్నారు. కానీ గొంతు వరకు మునిగి ఉన్నారు. ఇలా లేవబోతూ ఉంటే అమ్మ కృష్ణుడు ఉన్నాడు కదే, మన ఒంటి మీద వస్త్రాలు లేవు అని అటు ఇటు చూస్తే ఒడ్డున పెట్టిన వస్త్రాలన్నీ వాడి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ విషయాన్ని గమనించారు. గమనించి కృష్ణుడి వైపుకు అందరూ మోహము కలిగిన చూపుల చేత, మందహాసము చేత, కాస్తంత సిగ్గు చేత, కృష్ణ ఏమిట్రా నీ అల్లరి, మా వస్త్రాలు మాకు ఇవ్వరాదు అని అడిగారు. అడగగానే ఓ గొల్లభామలారా, మీరందరూ కాత్యాయని వ్రతం చేస్తూ ఉన్నారు, మరి కొద్దిసేపట్లో సూర్యోదయం కాబోతూ ఉన్నది, కాబట్టి తొందర తొందరగా కాత్యాయని వ్రతం చేయండి అని మళ్ళీ అన్నాడు. ఎలా వస్తాం కృష్ణ, మా బట్టలన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా, మా వస్త్రాలన్నీ మాకు ఇవ్వరా అన్నారు. అనగానే అలాగా ఈ వస్త్రాలన్నీ మీవా, అయితే మీరే ఒక్కొక్కరు వచ్చి ఈ వస్త్రాలు తీసుకోండి అన్నారు. అనగానే ఎలా వస్తాం కృష్ణ, తప్పు కదూ, మా వస్త్రాలు మాకు ఇచ్చేయవా అని కృష్ణుణ్ణి బ్రతిమిలాడడం మొదలుపెట్టారు. మీరేం బ్రతిమిలాడినా మీ వస్త్రాలు మీకు ఇవ్వను, ఒక్కొక్కరు వచ్చి మీ వస్త్రాలు తీసుకుంటారో లేదా గుంపుగా వచ్చి తీసుకుంటారో మీ ఇష్టము అన్నాడు. అనగానే ఈ గోపికలందరూ అనుకున్నారట, ఈ కృష్ణుడు ఇలా చెప్తే వినడని, ఇదిగో కృష్ణ మీ నాన్నతో చెప్తాను జాగ్రత్త, మా బట్టలు మాకు ఇస్తావా లేదా అని వాళ్ళందరూ గద్దించారు. మీ దిక్కున్న చోట చెప్పుకోండి అన్నట్టు పరమాత్మ. మీ ఎవరికి చెప్పుకున్నా నాకు భయం లేదు, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, మీకు వస్త్రాలు కావాలంటే నా దగ్గరికి వచ్చి తీసుకోండి అన్నట్ట. ఇలా వాళ్ళిద్దరి మధ్య వాదనలు అవుతూ ఉంటే గోపికలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఏ గోపిక తన మనసులో తనకు తానే అనుకుంటూ ఉన్నది, వాణ్ణి నేను పతిగా కోరాను కదా, ఇంకా వాడి ముందర నా మానమేమిటి అనుకున్నారట. అనుకుని రెండు చేతుల ఇలా మానవులన్నీ కప్పుకొని, కింద మీద కప్పుకొని వాళ్ళందరూ కూడా నీళ్ళల్లో నుంచి బయటకు వస్తున్నారట. ఆగండి గోపికలారా, ఆగండి ఆగండి ఆగండి. అమ్మా అలా వస్తే ఎలా, మీరందరూ కూడా రెండు చేతులెత్తి నాకు నమస్కరిస్తూ ఆ నీళ్ళల్లో నుంచి వచ్చి ఈ వస్త్రాలను తీసుకోండి అన్నారు. అనంగానే కృష్ణుడు చేస్తున్న ఈ చిలిపి చేష్టలకు ఒక రకమైనటువంటి కోపము, ఒక రకమైనటువంటి మోహము, ఈ రెండు కలిసినటువంటి నవ్వుతో వాళ్ళందరూ కూడా హే కృష్ణ ముకుంద.